తల్లి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందర్యై నమః. మనం చక్కగా ఈరోజు అమ్మని కాత్యాయని రూపంలోనూ మరియు లలితా త్రిపుర సుందరి యొక్క అవతరణలోనూ దర్శించుకోబోతున్నాం. కాత్యాయనిగా ఆరాధించుకుంటూ లలితగా దర్శనం చేసుకొని అమ్మని, ఆ జగన్మాతను, ముగ్గురమ్మల మూలపటమ్మని మనం ఆరాధించుకుంటున్నాం ఈరోజు. అలా చక్కగా అమ్మ కాత్యాయని రూపంలో ఎలా ఉంటుంది అంటే చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన. శార్దూలందు అంటే పులి వాహనం మీద కూర్చుని ఉంటుంది. చంద్రహాస జలముకునేటువంటి చంద్రహాసం అనేటువంటి ఖడ్గాన్ని ధరించి ఉంటుంది. అటువంటి కాత్యాయని శుభం దదాతు దేవి దానవ ఘాతిని అంటూ అమ్మ యొక్క కాత్యాయని శ్లోకాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈ ఆమె దేవతలకు సంతోషాన్ని కలిగించి దానవఘాతిని, దానవులను సంహరించేందుకు ఉద్భవించినటువంటి ఓ తల్లి నీకు నమస్కరిస్తున్నాను అంటాం. ఇక్కడ అమ్మ రెండు హస్తాలతో ఉంటుంది. ఒక హస్తంలో ఖడ్గాన్ని, మరొక హస్తంలో పద్మాన్ని ధరించి ఉంటుంది. మరి ఈ కాత్యాయని దేవి ఎవరు అంటే నవదుర్గల్లో ఒక అంశగా వచ్చినటువంటి ఈ కాత్యాయని తల్లి మనకి ఒక శ్రీకృష్ణ పరమాత్మ చరిత్రలో ఆయన జన్మించే ముందు జన్మించినటువంటి తల్లి. అప్పుడు కంసుడు సంహరించాలనుకున్నటువంటి సందర్భంలో అమ్మ ఆకాశవాణిగా మారి అష్టభుజాలతో దర్శనమిచ్చి, ఓరి మూర్ఖుడా, నీవు కాదు నన్ను సంహరించేది, నిన్ను సంహరించుకునేందుకు నా అంశ మరో చోట పెరుగుతూ ఉంది అని చెప్పి చెప్తుందనమాట. అలా ఆ నందగోప పుత్రికైనటువంటి కాత్యాయని దేవిని మనం ఆరాధించుకొని మనలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించుకుందాం. ఇక మరి లలితాదే త్రిపుర సుందరిగా దేదీప్యమానంగా జగన్మాత మనందరినీ ఆనందింపజేసేందుకు చక్కటి రూప లావణ్యాలతో రేపు మనకు దర్శనమివ్వబోతున్నారు అమ్మా. ఈరోజు దర్శనం ఇవ్వబోతున్నారు కదా. మరి మరి అమ్మ మనకు ఇలా ఈ అమ్మ యొక్క దర్శన భాగ్యం లలితా త్రిపుర సుందరి. లలితా త్రిపుర సుందరి అంటేనే లలిత లాలిత్యము కలిగినటువంటిది, మనని లాలిస్తూ పాలిస్తూ చక్కటి సృష్టి రచన సృష్టి పాలన చేసేటువంటి ఆ జగన్మాత ఎంత అద్భుతంగా మనకి ఇది ఇస్తుందన్నమాట. మరి ఈ లలితా త్రిపుర సుందరి మనం మొట్టమొదట బాలా త్రిపుర సుందరి గురించి చెప్పుకున్నాం కదా. అలాగే ఆ బాలగా వస్తూ ఉన్నటువంటి తల్లి బ్రహ్మచారిణి అయ్యింది. ఆ బ్రహ్మచారిణి తల్లి స్కందమాత అయ్యింది, కూష్మాండం అయ్యింది, ఇలా అన్ని రకాలుగా వస్తుంది. గాయత్రి అలంకారంలోను జ్ఞానాన్ని ఇచ్చింది. అన్నపూర్ణ మన యొక్క సమస్త ఆకలిని తీర్చింది కదా. అలా ఇప్పుడు ఆ లలితాదేవి అంశతో ఈమె ఎలా ఉద్భవించింది మనకు లలితా సహస్రనామాలు చెప్తారు కదా. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆమె చిదగ్నికుండ అంటే జ్ఞానం అనేటువంటి అగ్నికుండంలో ఉద్భవించి అజ్ఞానంలో అలమటిస్తూ మధాంధులై ఉన్నటువంటి రాక్షసుల్ని సంహరించి దేవకార్యాన్ని చక్కబెట్టేందుకు ఉద్భవించినటువంటి తల్లి ఆ తల్లి. ఆమె యొక్క రూప లావణ్యాల్ని మనకి లలితా సహస్రనామంలో చక్కగా ధ్యాన స్తోత్రంలో అమ్మని మనం ఎలా ధ్యానించాలి, ఆమె ఎలా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవచ్చోరుహం పాణిభ్యామలిపూర్ణరత్న రత్నశశికం రక్తోత్పలం బిభ్రతిం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరమాంబికాం. ఇంకా అమ్మ యొక్క ఆ సింధూరారుణ విగ్రహం, ఆ అమ్మ యొక్క విగ్రహం ఎలా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు కదా. ఆ సింధూర లేలేత ఆ ఇదిలు ఎలా ఉంటాయో, ఆ సింధూర వర్ణం ఎలా ఉంటుందో అలా అమ్మ యొక్క విగ్రహం ఉందట, అమ్మ యొక్క ఆకారం అలా ఉందట. ఇంకా చెప్తున్నా, అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనివాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయిం ధ్యాయే పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం. ఇంకా హేమభాం పీతవస్త్రాం కరికలతల సద్దేమ పద్మాం వరాంగిం, అనేక రకాల వాటిని ధరించి అమ్మ ఆయుధాలను ధరించి ఉంది. ఆ పీత వస్త్రాన్ని గర్వితాన్ని కూడా మనకి మా ఇంకా లలితా సహస్రం ముందు ముందు వస్తుంది. హేమ ఏమన్నాడు ఇక్కడ? హేమభాం పీత వస్త్రాం, బంగారు పసుపు వర్ణాన్ని కలిగినటువంటి వస్త్రాన్ని ధరించి ఉంది. నానా అలంకార భూషితాం రత్న కైవే అంటూ చెప్తున్నాడు. అమ్మ యొక్క ఆ కిరీటపు కాంతులు, ఆమె ధరించినటువంటి నానా అలంకార భూషితై ఉంది, ఆయుధాలు ధరించి ఉంది. అలా చిదగ్నికుండంలో ఉద్భవించి ఆ దేవకార్యాన్ని ఇచ్చేసేందుకు వచ్చింది కదా. మరి బాలా త్రిపుర సుందరిగా ఎవరిని సంహరించింది? మా భండాసురుని యొక్క పుత్రులైనటువంటి ఆ ముగ్గురిని మరియు ఆ యొక్క సైన్యాన్ని కూడా అమ్మ ఇది చేస్తే, ఇక్కడ పరిపూర్ణటువంటి స్త్రీగా ఎదిగినటువంటి ఆ తల్లి ఆ లాలనలో అసురుల అంటే వరముల చేత వరగర్వితము చేత మదాంధులైనటువంటి వారిని సంహరించేందుకోసం పరిపూర్ణ మహిళగా మారింది. ఇలా ఈ లలితాదేవి నుంచే ఎన్నో అంశాలు వచ్చాయి. ఈమె పరిపూర్ణ జగన్మాత త్రిపుర సుందరి. లలిత అంటే చెప్పుకున్నాక త్రిపురాలు అంటే మూడు రకాల ఇదుల్ని మనకి తొలగిస్తూ అమ్మ మనోతలం, భూతలం, సూక్ష్మతలం ఈ మూడు తలాలకు అతీతంగా మన సాధనా పరాకాష్ఠలో ఉంచేలాగా కూడా మనల్ని చేయగలదు లలిత ఉపాసన. ఇంకా మనకి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి మనలో ఉంది ఆ తల్లి. అలాగా ఏ ఏ చక్రాలలో ఏ ఏ స్థితుల నుంచి మనం వదిలించుకొని ముందుకు వెళ్ళాలో అలాంటివన్నీ చేస్తూ మూలాధారంలో విష్ణు గ్రంథి, బ్రహ్మగ్రంథి ఇలా అన్ని గ్రంథుల్ని ఒక్కొక్క చక్రంలో చేసుకుంటూ సుధాసారాభివర్షిణి మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని. వీటన్నింటినీ step by step by step by అక్కడ ఆ స్థితిగతులన్నింటినీ దాటుతూ వస్తే సుధాసారాభివర్షిణి సహస్రారాంబుజార సుధాసారాభివర్షిణి. ఆ సహస్రారంబుజారంలో అమృత ధారలను కురిపిస్తూ అమృత వర్షాలను అందిస్తూ ఉంటుందట ఆ తల్లి. ఇంకా ఆమె ఇక్కడ అసలు ఎవరు ఈ భండాసురుడు ఎవరు అనేటువంటి అంశంలోకి మనం ప్రవేశించినట్లయితే ఈ యొక్క శివపరమాత్ముడు చక్కగా అమ్మని యొక్క అమ్మకి శివుడికి వివాహం జరిపించాలని దేవతలు సంకల్పించినటువంటి స్థితిలో గాఢమైన సమాధి స్థితిలో ఉన్నటువంటి శివుడిని బహిర్ముఖం చేయాలనేటువంటి తలంపుతో ఎందుకు అమ్మ అయ్యల సంగమం ద్వారా ఆ త్రిపురాంతకుడిని చంపేటందుకు ఒక కార్యాచరణ జరగాలి. దానికోసం ఇలా చేసి ఆయన్ని బహిర్ముఖం చేసేందుకు మన్మధుడి ద్వారా బాణాలను కురిపించారు. మన్మథ బాణం తాటికి తట్టుకోవడం ఎవరి వల్ల కాదు కదా. మరి ఆ మన్మథ బాణాన్ని ప్రయోగించినప్పుడు తనకు తపోభంగం కలిగించిన మూర్ఖుడు ఎవడా అని చెప్పి కోపంతోనూ ఆయన రుద్రని ఆ త్రినేత్రుడు ఆ యొక్క మూడవ నేత్రాన్ని తెరచడం, ఆ యొక్క మన్మధుడు భస్మీపటం అయిపోవడం జరిగింది కదా. ఆ భస్మీపటం అయిపోయినటువంటి సందర్భంలో అక్కడికి వినాయకుడు వేంచేసి ఆ యొక్క భస్మాన్నట ఇలా పిల్లలకు తెలిసి తెలియక ఆ భస్మాన్ని తీసుకొని ఆ రెండు చేతులతో అలా అలా నిమురుతూ ఉన్నాడట.
నిమురుతూ నిమురుతూ ఉండగా అది ఒక ఆకారాన్ని సంతరించుకుంటూ ఉంది. దీన్ని గణేశుడు గమనించుకోలేదు. అప్పుడే అక్కడికి వేంచేశాడు విధాత. ఆ విధాత చూసి ఆ బండ బండ బాహుబాహు అన్నాడట. సరే, అది ఆ యొక్క విధాత యొక్క మాటలకు ఆ యొక్క విఘ్నేశ్వరుని చేతిలో ఆ ముద్దగా తయారవుతున్న ఒక ఆకారంగా రూపొందుకుంటున్న దానికి స్పందనలు కలిగి ఒక ఆకారం వచ్చింది. ఆ ఆకారమే అంటే ఇక్కడ చెప్తారు, శివుని యొక్క తమోగుణం నుంచి ఉద్భవించిన వాడు కాబట్టి వాడు భండాసురుడు, తమోగుణ సంపన్నుడైనాడు. సరే, ఈ భండాసురుడు తపస్సు చేశాడు, వరాలను పొందాడు. వరాలను పొంది ఏమన్నా అంత తపస్సు చేసి ఏం అడగాలి ఏమి తెలియని అడగకూడదు అనేటువంటి తమోగుణ ప్రవృత్తులు కాకపోతే మాకు చావుదొక సమస్య. సరే, చావు వద్దు అన్నారు. అయ్యా పుట్టుట చట్టుట అన్నీ జరగాల్సిందేను ఖచ్చితంగా అన్నప్పుడు సరే వాళ్ళు చూడండి, మరి ఇంకొకటి ఏదో ఒకటి కోరుకోవచ్చు కదా, నేను చక్కగా ఇలా ఉండాలని కాకుండా అబల చేతిలో మాకు చావు కలగాలి అని కోరుకున్నారు. సరే అయిపోయింది, వరం పొందావు కూడా, సరే నీ పాటికి నువ్వు బతకొచ్చుగా. లేదు, ఒక్కరో వరం వచ్చిందంటే చాలు దేవగణాల మీద పడ్డం, ఇంద్రుడి పదవికి ఎసురు పెట్టడం, అందరినీ హింసించడం. అందుకే తమోగుణమైనటువంటి వాడి పాలనలో అన్నీ కూడా దుష్టత్వాలే జరుగుతూ ఉంటాయన్నమాట. మరి అలా ఉన్నది ఇతనికి మధాంధుడైపోయాడు. అప్పుడు అమ్మని ఆరాధిస్తే అమ్మ ఉద్భవం జరిగింది. అమ్మ ఉద్భవించి తనలోంచి అనేక అంశాలతో అనేక రాక్షసుల్ని సంహరిస్తూ వస్తూ ఉంది కదా. మరి ఈ త్రిపుర సుందరిగా ఈ బండ లలిత రూపమున బండాసురుని అంటూ మనకుంది కదా, కాళీమాతగా రక్తబీజుని అన్నీ కూడా అమ్మలో నుంచి వచ్చేటువంటి అంశలే. ఆమె సంకల్ప మాత్రము చేత సృష్టించగలిగినటువంటి తల్లి కదా. మరి విశ్వజనని ఇంతమందిని పాలిస్తుంది. విశ్వ కుటుంబంలో మనందరం ఉంటే మనందరి యొక్క ఆలన పాలన చేసుకునేటువంటి ఆ జగన్మాత. అందరము అసురులు దేవతలు అందరూ ఆమె బిడ్డలే. కానీ అధర్మంగా ప్రవర్తిస్తూ ఆ అన్యాయాన్ని ఇది చేసేవాడిని ఎవరినైనా ఖండించడమే తన ధర్మంగా పెట్టుకున్నటువంటి తల్లి. అందుకని ఆ భండాసురుని సంహరించింది అమ్మ. అలా భండాసురుని సంహరించి మనందరికీ లోక కళ్యాణం కోసం తను నిరంతర పోరాటం చేస్తూనే ఉంది ఆ తల్లి. అలాగే మన కుటుంబాల్లో కూడా మనం నిరంతరం దేనో దాని మీద సంఘర్షణతో చేస్తాం. సరే, మరి లలితారూపం యొక్క లావణ్యతను గురించి చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఇంకా లలితామాతను మనం చక్కగా ఉపాసన ద్వారా అంటే లలితా సహస్రనామము, లలితా చాలీసా మరియు లలితా త్రిశ స్తోత్రం ఉంది కదా.
ఇవన్నీ చదువుకుంటూ చక్కగా అమ్మ కృపకు పాత్రులవుదాం. నైవేద్యాలను మనం ప్రేమతో ఏం పెట్టినా అమ్మ స్వీకరించేందుకు సిద్ధం కాబట్టి చక్కగా మన సాధనని చక్కగా ధ్యానం చేద్దాం. అమ్మని మన మనసు హృదయ పలకల్లో నిలుపుకొని అలా కూర్చుంటే అమ్మ రూపం, అమ్మ చెరుకు గడలు నాలుగు భుజాలతో ఉండి ఒక చేతిలో అంకుశము, ఒక చేతిలో పాశము, ఒక చెయ్యి మాత్రం మనందరి కోసం ఎప్పుడు అభయవరద హస్తంతో మనందరినీ వరాలు కురిపించే తల్లిగా ఉంటూ ఆ అమ్మ చక్కగా మనందరినీ ఆశీర్వదిస్తూ ముందుకెళ్తుంది. చెరుకు గడ ధరించి ఉంటుంది ఇక్కడ ఆ తల్లి. ఆ తల్లి ఆశీర్వచనాలు మనందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ మరి రేపటి వీడియోలో కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.